నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దేవుని యొక్క క్రియలు మనుషుల ద్వారా ఆయన చేసేటప్పుడు ఆయన పనులు, ఆయన క్రియలు ఈ సభ్య సమాజము అనుసరించేటటువంటి, అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు ఇట్లా చేస్తే కరెక్టు, ఇట్లా చేస్తే ఈ విలువలు కరెక్టు, ఈ ఆచరణ కరెక్ట్ అని. పదలు వాటికి భిన్నంగా, వ్యతిరేకంగా, విరుద్ధంగా ఉండొచ్చు. దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా. బలహీనంగా ఉండేటటువంటి వాడిని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు తక్కువ మంది, హీరోలని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు తొంభై పర్సెంట్ వాళ్ళే. ఒక్క ఓవర్లో ప్రతి బాలు సిక్సర్ కొట్టాడంటే పెద్ద హీరో. జేజేలు కొట్టేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కొట్టద్దని చెప్పి నేను అనడంలే. నేను మాట్లాడేటటువంటిది ఏంటి అంటే హీరో వర్షిప్ అనేటటువంటిది, మాస్ అనేటటువంటిది జనాలు అనేటువంటి విపరీతంగా చేస్తారు. బలవంతుడైనటువంటి నాయకుడు, బలమైనటువంటి నాయకుడు, ఉక్కు పాదంతో అణిచేసేటటువంటి వాడు, అటువంటి వాళ్ళని జనాలు, శక్తి కలిగినటువంటి వాళ్ళని, పవర్ఫుల్ లీడర్స్ని ఏమండి, అటువంటి వాళ్ళని జనాలు చాలా సులువుగా అంగీకరిస్తారు, అనుకరిస్తారు, పొగడతారు, మెచ్చుకుంటారు. బలహీనుల్ని మెచ్చుకోరు. ఉదాహరణకి నువ్వు చదివినటువంటి కాలేజీలో, నువ్వు ఉండేటటువంటి హాస్టల్లో గుర్తుకు చేసుకో. సాధారణంగా పిల్లలు లీడర్ లాగా ఉండేటటువంటి వ్యక్తుల దగ్గరికే పోతుంటారు. బలహీనంగా, బిడియంగా ఉండేటటువంటి వాళ్ళు, తక్కువగా మాట్లాడేటటువంటి వాళ్ళు, అంత చొరవ లేనటువంటి వాళ్ళు, అటువంటి లీడర్షిప్ క్యారెక్టర్ లేనటువంటి వాళ్ళని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు, ఆదుకునేటటువంటి వాళ్ళు, పొగిడేటటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. అందరూ కూడా పవర్ఫుల్ లీడర్స్ని, శక్తి కలిగినటువంటి వాళ్ళని మెచ్చుకుంటారు, పొగడతారు, ఎత్తి పట్టుకుంటారు, రకరకాలుగా చేస్తారు. కానీ ఎవడో ఒకడు వీక్లింగ్ ఉంటాడు, బలహీనుడు అయినటువంటి వాడు. వాడికి సపోర్ట్ చేసేదానికి, వాడిని ఎత్తుపట్టుకునేదానికి, వాడికి పుష్ ఇచ్చేదానికి ఎవరు ముందుకు రారు. ఇక్కడ ఈ సమరయుడు ఏం చేశాడంటే ఒక బలహీనమైనటువంటి వ్యక్తి, కొర ప్రాణంతో ఉండేటటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి సహాయం చేయడం మొదలు పెడుతుంది. క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి వచ్చినప్పుడు వాళ్ళు ఆ దేవుని చేత ప్రేరేపించబడి ఆ దేవుని ప్రేమ వాళ్ళని ఎవరి దగ్గరికి నడిపించిందంటే, ఈ భారతదేశంలో, ఈ భారత సంస్కృతిలో అట్టడుగున అణగారిపోయినటువంటి జనులు, అంటరానటువంటి వారు. ఈ అంటరానటువంటి వాళ్ళ యొక్క గ్రామాల్లోకి, వాళ్ళ ఇళ్లల్లోకి ఇతర కులాల వాళ్ళు, వర్ణాల వాళ్ళు ప్రవేశించేటటువంటి వారు కాదు.
సహవాసం చేసేటటువంటి వారు కాదు, వాళ్ళ నీడ వీళ్ళ మీద పడనిచ్చేటటువంటి వారు కాదు, వాళ్ళ వీధుల్లోకి వాళ్ళ మందిరాల్లోనికి రానిచ్చేటటువంటి వారు కాదు. అంత బలహీనమైనటువంటి అణచివేయబడినటువంటి జనుల దగ్గరికి దేవుని యొక్క ప్రేమను మోసుకుంటూ, దేవుని యొక్క సువార్తను మోసుకుంటూ ఈ బలహీనులైనటువంటి వారి దగ్గరికి క్రైస్తవ మిషనరీలు వచ్చారు. ఆ సమకాలీన సమాజంలో బలవంతులైనటువంటి వారు, మెచ్చుకోబడుతున్నటువంటి వారు, నాయకులు ఎవరు కూడా వీళ్ళని దర్శించి వీళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వీళ్ళతో భోజనం చేసి వీళ్ళతో సహవాసం కలిగి వీళ్ళని ఆదరించి నిలబెట్టి బలపరిచినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడి నుంచో బయట నుంచి ఆ దేవుని యొక్క ప్రేమను, యేసు ప్రభువుని మోసుకుంటూ సువార్త ఈ మిషనరీలు, క్రైస్తవ మిషనరీలు వీళ్ళ దగ్గరకు వచ్చారు. దేవుని ప్రేమ బలహీనులైనటువంటి వారిని, అణచి వేయబడినటువంటి వారిని, త్రొక్కి వేయబడుచున్నటువంటి వారిని, దిక్కు లేనటువంటి వారిని, అటువంటి వారిని ఆ దేవుడు, బైబుల్లో కనిపించేటటువంటి దేవుడు చేరుకునేదానికి, సహాయం చేసేదానికి, ఎత్తి పట్టుకునేదానికి, బలపరిచేదానికి, నిలబెట్టేదానికి, తన రాజ్యంలో చోటిచ్చేదానికి ఆయన తన కార్యమును చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఈ విధంగా బలహీనులైనటువంటి వారిని బలపరచడం, కొర ప్రాణముతో గాయములతో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి పరిచర్య చేయడము, ఉపచారము చేయడం అనేటటువంటిది సాధారణంగా సమాజము అంగీకరించినటువంటి విలువలకి, ప్రమాణాలకి, నైతిక విలువలకి, వారు ఆచరించేటటువంటి ధర్మానికి విరుద్ధంగా ఉంటుంది. ఇది కౌంటర్ కల్చర్. యేసు ప్రభువు ఆ కాలంలో ఒక కుష్ఠరోగిని దూరం నుంచి పలకరించి వెళ్ళిపోకుండా ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి అతన్ని తాకి, కుష్ఠరోగిని తాకి, ఎందుకంటే ఆ సమకాలీన సమాజము కుష్ఠరోగిని బయట పెట్టేసింది. యేసు ప్రభు ఆ కుష్ఠరోగిని తాకి, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థుడు కమ్ము. సమాజము అంగీకరించినటువంటి విలువల్లో ఇటువంటిది లేదు. సుంకరులు, పాపులు, వ్యభిచారులు, అనేకమైనటువంటి నైతిక బలహీనతలు, పతనమైనటువంటి వారందరూ కూడా యేసు ప్రభు దగ్గరకు వస్తుంటే వారితో కలిసి ఆయన భోజనం చేస్తూ, వారితో మాట్లాడుతూ, దేవుని గురించి చెప్తూ, వారితో సహవాసం చేయడం చూసి పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు ఏమన్నారంటే, ఇదిగో పాపులతోటి సహవాసం చేస్తూ ఉన్నాడు అని చెప్పి యేసు ప్రభువుని వాళ్ళు విమర్శించారు. యేసు ప్రభు చేసేటటువంటి పని ఏమిటి అంటే, సమాజము ఏర్పాటు చేసినటువంటి ఆ మానవుణ్ణి రక్షించలేనటువంటి ఆ ధర్మాలు, మానవుడి పట్ల ప్రేమ చూపించలేనటువంటి ఆ నైతిక విలువలు, ఆ ఆచారాలు, ఆ పద్ధతులు ఆయన వాటిని పూర్తిగా వ్యతిరేకిస్తూ కౌంటర్ కల్చర్, ఒక డిఫరెంట్ సంస్కృతిని ఆయన స్థాపిస్తూ ఉన్నారు. సమరయుడు చేసినటువంటి పనిలో గొప్పతనం ఏమిటి అంటే అండి, ఎవరన్నా నన్ను చూసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి నన్ను చూసి ఏమన్నా ఎగతాళి చేస్తారేమో అనుకుంటూ సందేహంతో బియ్యంతో వెనుకంజ వేయలే, చాలా ధైర్యంగా ఆయన చేశాడు. ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం మా వీధికి ఆపోజిట్ సైడ్లో ఒక ఇంటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్ ఏం చేశాడంటే రోజు కూలీలని తీసుకొని వచ్చి అక్కడ పని చేయించేవాడు. ఈ ఇల్లు కట్టేటప్పుడు అక్కడ ఉండేటటువంటి సిమెంటు, తర్వాత వచ్చి ఇనుము, తర్వాత వచ్చి ఇటుకలు ఇవన్నీ ఉంటాయి కదండి. వాటికి కాపలా కాసేదానికి జనరల్గా ఒక వాచ్మ్యాన్ని పెట్టుకుంటారు. ఈయన కూడా ఒక వాచ్మ్యాన్ని పెట్టాడు. అతను ఎక్కడో శ్రీకాకుళం నుంచి వచ్చాడు, వలస కూలి. అతను, అతని భార్య, ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు. వాళ్ళు అక్కడ ఆ కన్స్ట్రక్షన్ సైట్లో దానికి కాపలా, ఎదురుగా మా ఇల్లు ఉండేది. అయితే ఆయనకు ఉండేటటువంటి ఇద్దరు కూతుర్లలో ఒక పాప సుమారుగా పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉండొచ్చు. ఆ అమ్మాయి ప్రతిరోజు బాగా దగ్గేదండి. ఎట్లా దగ్గేదంటే బలహీనంగా సన్నగా ఉండేది. ఎంత దగ్గేదంటే నిలబడి దగ్గలేక మోకాళ్ళ మీద కూర్చొని కడుపు పట్టుకొని కడుపు కదిలేటట్టు దగ్గుతూ ఉండేది. ఇది చాలా రోజులుగా సాగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఆ వాచ్మెన్ తోటి నేను చిన్న మాటామంతి కలిపా. ఏంటి సంగతి అని అడిగితే, ఏమో సార్ ఇట్లా దగ్గుతూ ఉంటుంది, ఏదో మందులు ఏదో మాకు తెలిసిన ఏదో వేస్తుంటామో, మందుల షాప్ దగ్గరికి వెళ్తుంటామో, వాడు ఏదైనా ఇస్తే ఇస్తుంటాము, ఏదన్నా తాగిపిస్తున్నామో, అంతకుమించి మేము ఏం చేయలేదు. నేను చూసి చూసి ఒకరోజు డిసైడ్ చేశాను. ఏమని డిసైడ్ చేసుకున్నానంటే, ఈ అమ్మాయిని ఎట్లయినా హాస్పిటల్లో చేర్పించాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాను. చిన్నపిల్ల, ఆడపిల్ల, ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేరాల చేర్పించాలంటే వాళ్ళ అమ్మ తోడుగా ఉండాలా. ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే వాడితో పాటు ఆ అమ్మతో పాటు ఈ భర్త కూడా రావాలా.
వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళాలా, ఏ హాస్పిటల్ అంతా ఆలోచించుకొని హైదరాబాద్లో చిన్నపిల్లల ఆసుపత్రి ఒకటి ఉంది, నీలోఫర్, అక్కడికి తీసుకెళ్దామని చెప్పి డిసైడ్ చేసుకున్నా. మొత్తం ఫ్యామిలీని తీసుకెళ్తామని చెప్పి డిసైడ్ చేసుకున్నా. కానీ ఈ మొత్తం ఫ్యామిలీని తీసుకెళ్ళాలంటే ఎట్లా, నాకు ఒక ఐడియా వచ్చింది. నేను ముందు కారులో పోతుంటాను, వెనక వీళ్ళు ఆటోలో నా వెనక ఫాలో అవుతుంటారు అని చెప్పి నేను ఆలోచించాను. ఆలోచిస్తే నాకు ఒక ఇంకొక ఆలోచన వచ్చింది. ఇప్పుడు వాళ్ళని కారులో ఎక్కించుకుంటే నీకు వచ్చిన సమస్య ఏంటి, ఏంటి నిన్ను హోల్డ్ చేసేటటువంటిది? మామూలుగా వాళ్ళు కూలి వాళ్ళు అయి ఉండకపోతే, మంచి బట్టలు ధరించేటటువంటి వాళ్ళు అయి ఉంటే, ఒక మన భాషలో చెప్పుకోవాలంటే రెస్పెక్టబుల్ ఫ్యామిలీ అయి ఉంటే, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అయి ఉంటే, ఇంకో నైన్ అంటే నువ్వు ఖచ్చితంగా వాళ్ళని కారులో తీసుకొని కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళేవాడివి కదా. వీళ్ళని ఆటోలో ఫాలో కమ్మని చెప్పి నువ్వు కారులో ముందుకు పోవడం ఏంటి? వాళ్ళు ఎందుకు నిన్ను ఆటోలో ఫాలో కావాలా? నీ కారులో నీ కారులో బాగానే స్థలం ఉంది, వాళ్ళు కూర్చోబెట్టుకొని నువ్వు కారు తీసుకొని వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఈ డిస్క్రిమినేషన్ ఏంటి అని చెప్పి ఆలోచించాల్సి వచ్చింది. Why this discrimination? వీళ్ళు కూలి వాళ్ళు కాబట్టి, పేదవాళ్ళు కాబట్టి, చదువు లేని వాళ్ళు కాబట్టి, ఒక రకమైనటువంటి ఒక వివక్ష అనేటటువంటి సహజంగా మనస్సు, ఈ ఈ మైండ్ అనేటటువంటిది, మన నేచురల్ మైండ్ అనేటటువంటిది అటువంటి ఆలోచనలు ప్రొడ్యూస్ చేస్తుంది. మనము శరీర కార్యాలను మనం ఎప్పటికప్పుడు జయిస్తూ ఉండాలి. ఆలోచన వచ్చింది, దీని గురించి కొంచెం తలపోసారు. అది లే లే, అట్లా కాదు, వాళ్ళని ఆటోలో కాదు, నా కారులో నేనే డ్రైవ్ చేసుకొని వాళ్ళని నా కారులో కూర్చోబెట్టుకొని నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి, నా సొంత కారులో తీసుకెళ్ళి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి డిసైడ్. కాకపోతే తీసుకువెళ్ళడం ప్రాబ్లం కాదు, జాయిన్ చేయించడం కష్టం కాదు, ఇవన్నీ కష్టం కాదు. నాకుండేటటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, ఈ సమస్య అంతట్లో కూడా నేను వీళ్ళని కారులో ఎక్కించుకొని వీళ్ళని నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అని మా ఇంట్లో వాళ్ళకి తెలిసి వాళ్ళు నన్ను వింతగా చూస్తుంటే ఆ చూపులను నేను భరించలేక ఇది ఎందుకు వచ్చిన బాధ అనేటటువంటి ఆలోచన నాకు కలుగుతుంది. వీళ్ళందరి ముందు వాళ్ళని కారులో తీసుకొని వెళ్ళి నీలోఫర్ హాస్పిటల్లో వాళ్ళని చేర్పించాలంటే వెనక నుంచి గుచ్చుకునేటటువంటి చూపులు ఉంటాయి కదా అండి. ఇంట్లో చాలామంది ఉంటారు కదండి.
మన కుటుంబ సభ్యులు అందరూ చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కొంచెము బయటికి అనకపోయిన లోపల వీడు ఏంది ఇట్లా చేస్తున్నాడు అనేటటువంటిది, ఆ చూపులు అనేటటువంటిది కొంచెము బిడియం అనేటటువంటిది కలిగజేస్తుంది. వెనక్కి వేసేటట్టు వెనక్కి లాగుతుంది. This is not normal thing. ఎందుకంటే నీ సొంత పనోళ్ళు కాదు వాళ్ళు, నీ సొంత పనోళ్ళు కాదు, ఎవరో కాంట్రాక్టర్ పెట్టుకున్నాడు, వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సినటువంటిది కాంట్రాక్టర్, కాంట్రాక్టర్ చూసుకోవడం లే. ఆ ఆ పాప పొద్దున సాయంత్రం మధ్యాహ్నం విపరీతంగా దగ్గుతుంటే అది నా మైండ్ని అన్సెటిల్ చేస్తుంది. ఏ ఈ అమ్మాయి ఇంత దగ్గుతుంది, ఈ అమ్మాయికి ఏమి ఎట్లా, వాళ్ళు ఏమో వాళ్ళ నాయన చేయించగలిగేటటువంటి స్థితిలో లేరు. వాళ్ళు ఏంటి కూలి పని చేసుకున్న వాళ్ళు, శ్రీకాకుళం నుంచి వలస వచ్చారండి. వాళ్ళు ఏమి లేదు వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఎక్కడుంటారంటే ఆ బిల్డింగ్ బయట ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకొని దాంట్లో ఆ కుటుంబం ఉండేటటువంటిది. వాళ్ళు ఎక్కడ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఏం చేపిస్తారండి? అయ్యేటటువంటి పని కాదు. సో తీసుకెళ్ళి జాయిన్ చేయించేదానికి కష్టం కాదు, కారులో కూర్చోబెట్టుకోవడం కూడా కష్టం కాదు. వెనక మన వైపు చూసేటటువంటి కళ్ళు ఏంటి ఇట్లా చేస్తున్నాడు, విపరీతానికి పోతున్నాడు, ఆ ఉంటాయి చూసారా, దాన్ని తట్టుకోవడం కష్టం. అది నా స్ట్రగుల్. సో ఫైనల్గా ఒకరోజు డిసైడ్ చేసేసి మొత్తం ఫ్యామిలీని ఎక్కించుకొని నీలోఫర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని దాంట్లో నీలో హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళు ఆ అమ్మాయికి ఏం చేశారంటే, అమ్మ ఇది టీబీ జబ్బు అని చెప్పి డయాగ్నోస్ చేశారు. సుమారుగా మూడు వారాలు నాలుగు వారాలు అక్కడ పెట్టుకున్నారు, మందులు ఇచ్చారు, నయం చేశారు, దగ్గు లేదు. ఆ అమ్మాయి దగ్గర వాళ్ళ అమ్మ ఉండింది, తీసుకొని వచ్చారు. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, నీకు కంపాషన్ అనేటటువంటిది కలిగితే, నీకు జాలి అనేటటువంటిది కలిగితే ఖర్చు చెల్లించేదానికి నువ్వు రెడీగా ఉండాలి. ఖర్చు చెల్లించేదానికి నువ్వు రెడీగా ఉండాలి. ఖర్చు చెల్లించకుండా, మూల్యము చెల్లించకుండా, వెల చెల్లించకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనేటటువంటి మాటకి అర్థము లేదు అండి. లేవీయుడు, యాజకుడు ప్రాక్టికల్గా దేవుని యొక్క ఆజ్ఞలని వాళ్ళు పక్కన పెట్టేశారు. యెహోవాకి వాళ్ళు ఏ మర్యాద గౌరవము ఇవ్వలే. ధర్మశాస్త్రము వాళ్ళది, ఆజ్ఞలు వాళ్ళవి, నిబంధన వాళ్ళది. యెహోవా దేవుడు వాళ్ళ దేవుడు, సమరయుల దేవుడు కాదు. ఈ ఇద్దరు వ్యక్తులు, ఈ లేవీయుడు తర్వాత వచ్చి యాజకుడు, తమ దేవుడైనటువంటి యెహోవాను వాళ్ళు తమ పూర్ణ హృదయముతో, తమ పూర్ణ మనస్సుతో, తమ పూర్ణ శక్తితో, తమ పూర్ణ బలముతో వాళ్ళు ప్రేమించడం లేదు.
ఆ విధంగా ప్రేమించుంటే నాకు యెహోవా ఇష్టం, యెహోవా మాటలు ఇష్టం, యెహోవా మాటలు నేను ఆచరించాలి, యెహోవా చెప్పినటువంటివి నేను చేయాలి అనేటటువంటి ఆ కోరిక, ఆ వాంఛ, అది డ్రైవింగ్ ఫోర్స్ అయితే, అది వాళ్ళ ఆలోచనల్ని తలంపుల్ని ప్రేరేపిస్తూ ఉంటే ఈ కార్యం చేసేదానికి వాళ్ళు వెనకాడుండేటటువంటి వాళ్ళు కాదు. వాడి దగ్గరికి వెళ్ళేటటువంటి వాళ్ళు, ఆ కొర ప్రాణంతో ఉండేటటువంటి వ్యక్తికి పరిచర్య ఉపచారము చేసేటుండేటటువంటి వాళ్ళు. అంటే తేలినటువంటి విషయం ఏమిటి అంటే, సారాంశం ఏమిటి అంటే, యాజకుడే, బలులు అర్పించేటటువంటి వాడే, మందిరంలో ప్రార్థన చేసేటటువంటి వాడే, జనులకి నీతి బోధ చేసేటటువంటి వాడే, కానీ హృదయంలో తన దేవుడైనటువంటి యెహోవాను అతను ప్రేమించడం లేదు అని పొరుగువాడి పట్ల అతను చేసినటువంటి కార్యం వెల్లడిపరుస్తూ ఉంది. ఎంత చక్కగా యేసు ప్రభు ఆ వాక్యాన్ని చెప్పాడు. నీవును పోయి అటువలే చేయుము. ప్రేమ కలిగి ఉన్నప్పుడు నీ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తూ ఉంటే ఆ ప్రేమ నిన్ను కార్యానికి ప్రేరేపిస్తుంది, క్రియ వైపుకి నిన్ను ప్రేరేపిస్తుంది. అది చాలాసార్లు క్రైస్తవ విశ్వాస విషయంలో సమాజము అనుసరించేటటువంటి పద్ధతులకి, ఆచారాలకి, ప్రమాణాలకి, నైతిక విలువలకి విరుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే క్రైస్తవ మిషనరీలు వచ్చి అంటరానటువంటి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళకి వాళ్ళతో సహవాసం కలిగి వాళ్ళతో భోజనం చేస్తూ వాళ్ళకి దేవుణ్ణి గురించి చెప్తూ దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ఆ ప్రేమ వాళ్ళని ప్రే ప్రేరేపిస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లోకి పోయేదానికి సందేహించలేరు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఏంటి అంటే, మన ప్రపంచంలో మతము అనేటటువంటి మార్కెట్కి చాలా డిమాండ్ ఉంది. ఈ ప్రపంచ మార్కెట్లో అనేక రకాలైనటువంటి మతాలు జనాలు వెంబడిస్తున్నారు, కొనుక్కుంటున్నారు, ఆచరిస్తున్నారు, ప్రబోధిస్తున్నారు, ప్రకటిస్తున్నారు. ఇదే నిజమైనటువంటిది, ఇదే కొన్ని వేల సంవత్సరాల క్రితం స్థాపించబడినటువంటిది, ఇదే నిజమైనటువంటిది, ఇదే సత్యం అని రకరకాలుగా తమ యొక్క మతాన్ని ఈ ప్రపంచం అనేటటువంటి మార్కెట్లో ఈ మతం అనేటటువంటిది, మత విశ్వాసాలు అనేటటువంటి చాలా ఫుల్లుగా ఉన్నాయండి, కొరవేమీ లేదు. రోమ్ సామ్రాజ్యం కానీ, ఐగుప్తు సామ్రాజ్యం కానీ, ఇతర సామ్రాజ్యాలు, గ్రీక్ సామ్రాజ్యాలు కానీ మీరు వినండి, దేవుళ్ళు దేవతలు చాలామంది ఉన్నారు.
ఈ దేవుళ్ళల్లో, ఈ దేవతల్లో ఏ ఒక్క దేవుడు కూడా, ఏ ఒక్క దేవత కూడా పాపములో పట్టబడి మరణానికి లోనై నిత్య నాశనానికి పోబోయేటటువంటి మానవుడి కోసం తన ప్రాణాన్ని, తన శరీరాన్ని దారబోసినటువంటి దేవుడు కానీ దేవత కానీ ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఈ మార్కెట్లో, ఈ రిలీజియస్ మార్కెట్లో, ఈ మత మార్కెట్లో మీకు ఎక్కడా ఎవ్వరూ కనిపించరు, ఎవరు కనిపించరు. ఒక్కడే ఒక్క వ్యక్తి, చాలా విలక్షణమైనటువంటి వాడు, చాలా విభిన్నమైనటువంటి వాడు. ఆయన యొక్క గ్రంథము, ఆయన యొక్క స్వత్వ, ఆయన యొక్క తత్వాన్ని, ఆయన యొక్క స్వభావాన్ని, ఆయన గుణగణాల్ని స్పష్టంగా చెప్తుంది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడని నిర్ద్వంద్వంగా, నిరాపేక్షంగా ప్రకటించేటటువంటి ఏకైక గ్రంథము గాడ్ is love అని ప్రకటించేటటువంటి ఏకైక గ్రంథము. అంటే సూటిగా ఈ విధంగా God is love, God is love, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనేటటువంటి ఆ చిన్న మాట, ప్రేమ ప్రేమ అనేటటువంటి మాట ఈ బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి దేవుడికి తప్ప మిగిలినటువంటి వాళ్ళకి ఆపాదించి దాన్ని సమర్థించుకోవడము చాలా కష్టమైనటువంటి పని. నువ్వు చెప్పుకోవచ్చు, మా దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు, మా దేవుడు కృప కలిగినటువంటి వాడు, మా దేవత ప్రేమ కలిగినటువంటి దేవత, మా దేవుడు కృప కలిగిన దేవత, కృప కలిగినటువంటి దేవత అని. కానీ దాన్ని నువ్వు నిరూపించలేవు ఆ ప్రేమని, ఆ కృపని కార్యం ద్వారా, ఆ దేవుడు నీ పట్ల చేసినటువంటి క్రియ ద్వారా, కార్యం ద్వారా నిరూపించి ఇది ప్రేమ అంట అని చెప్పి నువ్వు స్థాపించలేవు. అది ఒక్క వ్యక్తి విషయంలోనే సాధ్యం. బైబిల్లో కనిపించేటటువంటి క్రీస్తు విషయంలోనే సాధ్యం. ఆయన ఒక్కడే ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి, నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి, నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన తన పరలోకమును విడిచిపెట్టి ఇదిగో గాయపరచబడి, కొట్టబడి, మరణానికి లోనయ్యున్నటువంటి నిన్ను రక్షించుకునేదానికి ఈ క్రీస్తు అనేటటువంటి దేవుడు నీ కోసం వెల, ఖరీదు చెల్లించాడు, మూల్యము చెల్లించాడు. సమరయుడు ఏ విధంగా వెల చెల్లించాడో కనికరం కోసం, ఎందుకంటే ఆ వ్యక్తి కనికరం చేత ప్రేరేపించబడ్డాడు. అతని యొక్క హృదయము జాలితో నిండిపోయింది. ఆ నిండినటువంటి ఆ జాలితో నిండినటువంటి హృదయము, ఆ కదిలింపబడినటువంటి ఆ యొక్క మనిషి యొక్క ఆలోచనలు, తలంపులు కార్యంలోనికి నడిపించింది. ఖర్చు పెట్టాడు. ద్రాక్షరసము, నూనె, డబ్బులు తన వాహనం మీద మోసుకొని తీసుకొని పోవడం, భవిష్యత్తులో ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తానని చెప్పి చెప్పడం, అది కనికరం చేసినటువంటి పని. మరి దేవుడు ప్రేమ అయి ఉన్నాడంటే ఆ దేవుడు నీ కోసం ఎంత చేశాడో చెప్తాను. నువ్వు నేను మన పాపముల్లో మనము చనిపోయి ఉన్నప్పుడు, మనము పాపాన్ని జయించలేనటువంటి నిస్సహాయ స్థితిలో, దేవుని యొక్క పరలోకానికి చేరలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం పడిపోయి ఉన్నప్పుడు, మనము మరణము చేత ఏలబడుతూ, పాపము చేత ఏలబడుతూ సాతానికి లోబడి ఉన్నటువంటి మనల్ని ఈ క్రీస్తు ఆ సమరయుడు వలె మన దగ్గరకు వచ్చి మన గాయములకు ఆయన కట్టుకట్టి తన పరిశుద్ధ రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నీ గాయములను మాన్పి నీ పాపమును ఆయన తీసివేసి నీ శాపమును ఆయన తీసివేసి ఆయన నిన్ను తన తండ్రి గృహానికి చేర్చాడు. ప్రేమైనా సరే, కనికరమైనా సరే, జాలి అయినా సరే, ఈ దేవుడు కనికరం కలిగిన వాడు, ఈ దేవుడు జాలి కలిగినటువంటి వాడు అని చెప్పి చెప్పే ముందు నేను రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి దేవతలను గురించి, గ్రీకు దేవతలను గురించి, ఐగుప్తు దేశం దేవతలను గురించి, దేవుళ్ళ గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. వీళ్ళలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళు పండుగలు చేసుకునేటటువంటి వాళ్ళు, చాలా రకాలైనటువంటి బలులు అర్పించేటటువంటి వాళ్ళు, వాళ్ళు మొక్కుబడులు చేసుకునేటటువంటి వాళ్ళు. కానీ ఇంతమంది దేవుళ్ళల్లో ఒక్క దేవుడు కానీ ఒక్క దేవత కానీ తన దగ్గరకు వచ్చేటటువంటి ఆ యొక్క భక్తుల యొక్క పాపాల్ని తీసివేసేదానికి, వారికి నిత్య దేవాన్ని కలిగి చేసేదానికి, వారిని పరలోకంలోకి చేర్చుకునేదానికి ఏ దేవుడు కూడా తన శరీరాన్ని బలి అర్పణగా అర్పించలే. ఒక్కడే ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి, విలక్షణమైనటువంటి వ్యక్తి, విభిన్నమైనటువంటి వ్యక్తి, ప్రత్యేకమైనటువంటి వ్యక్తి Jesus Christ అనేటటువంటి వ్యక్తి తన రక్తాన్ని, తన ప్రాణాన్ని, తన శరీరాన్ని నా గాయాల నుంచి నన్ను విడిపించేదానికి, నా ప్రాణాన్ని రక్షించేదానికి, నా గాయాలకి కట్టుకట్టేదానికి ఆయన సిలువలో చనిపోయాడు. బైబిల్లో ఒక మాట, అద్భుతమైనటువంటి మాట ఉంది. ఆయన పొందిన దెబ్బల చేత, గాయముల చేత నా గాయములకు, నా మనసులో ఉండేటటువంటి గాయాలకి, నా రోగాలకి, నా జబ్బులకి స్వస్థత కలిగింది. అది ప్రేమ అంటే, అది కనికరం అంటే. నేను నిన్ను ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా. నువ్వు ఆలోచించు. నువ్వు ఆరాధించేటటువంటి దేవుడు, నువ్వు మొక్కేటటువంటి దేవుడు, నువ్వు కొలిచేటటువంటి దేవుడు నీ కోసం ఏమి చేశాడు అనే ప్రశ్న నువ్వు అడుగు. నీ పాపం తీసివేసేదానికి, నీ శాపం తీసివేసేదానికి, నిన్ను మరణం నుంచి తప్పించి నిత్య జీవంలోనికి నడిపించేదానికి, తన గృహంలో ఎల్లప్పుడూ ఆయనతో నివాసం ఉండేటట్లు చేసుకునేదానికి నీ దేవుడు నీకు ఏం చేశాడు?
ఎక్కడి నుంచి మొదలు పెట్టామండి? Compassion without cost is meaningless. Love without cost and without price, paying any price is meaningless. ప్రేమ తన్ను తాను ఇచ్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటిది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి తన్ను తాను సమర్పించుకున్నాడు మరణానికి. ఆయన ఆత్మస్వరూపుడు. కానీ నేను శరీరంతో ఉన్నాను కాబట్టి ఆయన శరీరాన్ని ధరించి, ఆ శరీరంతో ఆయన చనిపోయి, నా పాప శిక్షను ఆయన భరించి, నా శాపాన్ని మోసి ఆయన చనిపోయి, ఆయన నన్ను మరణం నుంచి, శాపం నుంచి, పాపం నుంచి విడిపించి నిత్య జీవములోనికి ఆయన తీసుకువెళ్తూ ఉన్నాడు. అది బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, అటువంటి స్వభావము కలిగినటువంటి వాడు. క్రైస్తవుడు అయి ఉంటే, క్రైస్తవురాలు అయి ఉంటే, దేవుని యొక్క ఆత్మ నిన్ను ప్రేరేపించినప్పుడు, నీకు కనికరం కలిగినప్పుడు, నీకు జాలి కలిగినప్పుడు, నువ్వు కార్యము చేయాలి అంటే చేసేదానికి నువ్వు ఖర్చు పెట్టాలి. నేను ఖర్చు పెట్టను, మూల్యము చెల్లించను, వెల చెల్లించను, కానీ నేను కనికరం కలిగినటువంటి వాడనే, నేను కనికరం కలిగినటువంటి దాననే, జాలి కలిగినటువంటి వాడనే, జాలి కలిగినటువంటి దాననే అని నువ్వు చెప్పుకుంటూ ఉంటే నిన్ను నువ్వు మోసపరుచుకుంటూ ఉన్నావు, నిన్ను నువ్వు భ్రమపరుచుకుంటూ ఉన్నావు. సమరయుడు వృత్తాంతంలో మనకు బయలుపడేటటువంటి విషయం అది. అందుకనండి క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో హాస్పిటల్స్ని కట్టారు. బాధపడేటటువంటి వారికి పరిచర్య చేసేదానికి, ఉపచారం చేసేదానికి. దీనికి అనేక మంది వక్ర భాష్యాన్ని చెప్తారు, అది మనకు అవసరం లే. కుటుంబాలను వదులుకొని త్యాగం చేసి ఆ దేవుని యొక్క ప్రేమను వాళ్ళని పురుకొల్పే కొంది, ప్రేరేపించే కొంది ఖండాల్ని సముద్రాల్ని దాటుకొని భారతదేశంలోకి వచ్చి దేవుడి ప్రేమను ప్రకటించారు. అప్పుడు దాకా దేవుడు ఎలా ఉంటాడు అనేటటువంటిది మనకు తెలీదు. అంతకుముందు ఉంటే ఉండొచ్చు దేవుళ్ళు, అంతకుముందు ఉంటే ఉండొచ్చు దేవతలు, కానీ ప్రాణం పెట్టినటువంటి దేవుడు, రక్తం దారబోసినటువంటి దేవుడు, నీ పాపం యొక్క శిక్షణ భరించినటువంటి దేవుడు, నీ శాపాన్ని మోసినటువంటి దేవుడు దేవత ఎక్కడ కనిపించరు, వెతికినా కనిపించరు. ఒకవేళ నువ్వు వాళ్ళని కృప కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవత అని నువ్వు చెప్పుకున్నా వాళ్ళ కృపని వాళ్ళ ప్రేమని నిరూపించుకునేదానికి నీకు అసాధ్యం. ఎందుకంటే అది లేదు, అది అక్కడ సింపుల్గా నిజమైనటువంటి కనికరం, చిత్తశుద్ధి కలిగినటువంటి కనికరము వెల చెల్లించేదానికి వెనుకాడదు, సిద్ధపడుతుంది, బిడియపడదు.
సమరయుడు బిడియపడలే, అరే అందరూ నన్ను చూసి ఎగతాళి చేస్తారేమో ఈ పని చూసి వీడే బిడియపడలే, చేశాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమించాడు కాబట్టి, నన్ను ప్రేమించాడు కాబట్టి సిలువ మీద వేలాడుతూ సిగ్గుతోటి అవమానంతో కొట్టబడి ఆ విధంగా చనిపోయేదానికి ఆయన వెనుకంజ వేయలే, బిడియ పడలే, సిగ్గుపడలే, వెనక్కి వెళ్ళిపోలే. ప్రేమ యొక్క శక్తి ఆ విధంగా ఉంటుంది. నువ్వు ఆరాధించేటటువంటి దేవుడు అటువంటి ప్రేమను కనపరిచాడా? నువ్వు ఆలోచించు. ఈ దినమున ఈ విషయాలు మీ ముందు నేను పెడుతూ ఉన్నాను. మీరు ఆలోచించాలని, మీరు తలపోయాలని, మీరు ధ్యానించాలని నా యొక్క కోరిక, ఆశ. ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడ్డారని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని క్రీస్తు ప్రభువులో విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.